మాస్టరు, గురుగారు, సుధీర్ గారు, ఏంటి ఆలోచిస్తున్నావు పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత అంటున్నా?
సుధీర్ నిన్నే.
పాస్ట్లోకి వెళ్ళిపోయిన పర్ఫార్మెన్స్ చూడంగానే ఎప్పటి నుంచో ఒక
ఆహా,
ఎవరితో?
లేదు ఎవరితోనేం కాదు ఫస్ట్ నాకు ఎప్పటి నుంచో ఒక లైక్
ఇప్పుడు ఏజ్ ఎక్కువ అయిపోయిందని తనకు.
జైన్ సినిమా చూశాను సదా గారిని ఫస్ట్ టైం అందులో చూశాను అనమాట. మొన్న కూడా వచ్చింది సాంగ్, నేను ఇంట్లో ఉన్నప్పుడు రాను రాను అంటున్న సాంగ్ వచ్చింది అనమాట. లాస్ట్లో నితిన్ గారు దండ వేయంగానే గాలిండ వేయంగానే అది వచ్చి మీ మీద పడిద్ది, మీరు వెనక్కి తిరిగి ఇలా చూస్తారు, చూసి ఇటు నుంచి అలా ఫ్రేమ్ అవుతారు పక్కకి.
అది నేనే వేసాను.
I mean ఆ షార్ట్లో
ఇదంతా చెప్తున్నా అంటే మ్యాటర్లోకి రా, ఏదో ఉంది.
నాకున్న కోరిక ఏంటంటే మీతో ఎప్పటికన్నా సరే dhee Jodi అయిపోయేలోపు ఒకసారి dance చేయాలని చెప్పని ఉంది. సో విత్ పర్మిషన్ మీరు వస్తే కనుక మీతో ఒక్క
మీది మీ మై- వైపు నుంచి మీరు చెప్పారు అనమాట. ఇప్పుడు నా వైపు ఫీలింగ్స్ ఏ ఉన్నాయి మీకు తెలుసుకోవాలని ఉందా లేదా?
ఉంది. మీకు అనిపించింది ఫస్ట్ టైం నన్ను చూడంగానే ఈడే ఈడరా మొగాడంటే అది అని?
వదలండి, నా మూడు మారిపోయింది.
మేడం మీరు చెప్పండి మేడం, ప్లీజ్ మేడం, మీ వాయిస్ బాగుంటుంది మేడం, మీరు చాలా బాగుంటారు మేడం.
నిజం చెప్తున్నాను సుధీర్, మీరు ఎప్పుడు ఢీ జోడికి ఎంటర్ అయ్యారు, నేను మీకు పెద్ద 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 ఫ్యాన్ అయిపోయా.
Thank you madam.
నిజంగా అనుకోలేదు, అంటే స్కిట్స్ నాకు అంతగా తెలుగు ప్యూర్గా తెలియదు కాబట్టి నాకు అంత స్పష్టంగా అర్థం అవద్దు. బట్ ఇక్కడ మీ స్పాంటానిటీ కానీ మీ ఆ స్పోర్టివ్నెస్ చూశాక అవన్నీ ఉంది కదా, నిజంగా చెప్తున్నా మీ dance స్టైల్ కానీ really I become a big fan of you after this.
దిగు దిగు రే Sudheer,
I definitely come and dance with you. The condition is నేను సాంగ్ సెలెక్ట్ చేస్తాను, నేను చేసినట్టు మీరు చేయాలి.
మీరు ఓకే మేడం, నేనే వచ్చి తీసుకో మిమ్మల్ని.
चोली के पीछे क्या है, चोली के पीछे, चोली के पीछे क्या है, चोली के पीछे, चुनरी के नीचे क्या है, चुनरी के नीचे। ओ चोली में दिल है मेरा, चुनरी में दिल है मेरा, चोली में दिल है मेरा, चुनरी में दिल है मेरा, ये दिल मैं दूंगी मेरे यार को, प्यार को।
घूंघट गिरा के चलूं, क्या क्या बचा के चलूं, राम जी राम जी।
సో సదా గారు, మీరు చేసినట్టు చేశారా?
నేను అది చూడలేదు, అది మీరు అందరూ చెప్పాలి చేశారా లేదా అని.
మళ్ళీ ఇప్పుడు ఒకసారి చేసి చూపిస్తాడు, సేమో కాదో మీరు చెప్పండి.
Yeah, very good, very good.
चोली के पीछे क्या है, चोली के पीछे, चोली के पीछे क्या है, चोली के पीछे। अरे लाखों दीवाने तेरे, लाखों दीवाने, आशिक पुराने तेरे, आशिक पुराने।
సుధీర్, మీ టీం నుంచి ఏ జోడీ వస్తున్నారు?
ఇంకొద్దు బాయ్, నేను ఎలిమినేట్ అయిపోతా టీం లీడర్గా. కనీసం మినిమం బాధ కూడా లేదా? సుధీర్ వెళ్ళిపోతున్నాడు వద్దు అని కూడా అనరు ఎవరు.
ఎప్పుడైనా నువ్వు అన్నది మేము కాదన్నావా?
వెళ్ళిపోతా అన్నప్పుడు చెప్పాలిగా, శేఖర్ మాస్టర్ మీరు వెళ్ళిపోతారంటే నేను వచ్చి ఏడుస్తా అక్కడ గేట్ దగ్గర కావాలి మాస్టర్ మీరు వెళ్ళకూడదని. కనీసం నన్ను వెళ్ళదు సుధీర్ అని కూడా ఎవరు అనరా?
ఎందుకు వెళ్దాం అనుకుంటున్నావు చెప్పు.
సదా గారితో dance నా లైఫ్ టైం డ్రీమ్ తీరిపోయింది, ఇంకా చాలు. ఇంక ఇంకే
తీరిపోయింది అయితే వెళ్ళిపో.
Bye Sudheer.
Bye bye.
సూర్యుడే సెలవని అలసిపోయేనా, కాలమే శిలవలే నిలిచిపోయేనా.
సుధీర్ వెళ్ళిపోతే వెళ్ళిపో, కానీ చివరికి ఒక సెల్ఫీ ఇచ్చేసి వెళ్ళిపో.
ఏంటి ఎప్పటికైనా నాలా అందంగా తయారవ్వాలన్నా? అది జన్మలో కుదరదు మాస్టర్. అందం అంటే సుధీర్, సుధీర్ అంటే అందం అంతే.
రియాలిటీ షోలు చూసి పాడైపోయారు నువ్వు.
లేదు వెళ్ళను.
వెళ్ళట్లే?
నా పిల్లలు వదిలి వెళ్ళను నేను.